Audio Jungle.
గతంలో ఎప్పుడు కూడా కోవూరు మండలంలో అధికారులు ప్రజల పట్ల కానీ ప్రజాప్రతినిధుల పట్ల కానీ చాలా మర్యాదగా ఉండి ప్రజా సమస్యలు ఏముండయో అప్పటికప్పుడు తీర్చే పరిస్థితి కోవూరు మండలంలో ఉండే అధికారులు ఉండింది. ఈరోజు చూస్తున్నాం EOPRD శ్రీనివాసులు గారు, అదేవిధంగా కోవూరు ఈఓ పంచాయతీ EO శ్రీనివాసులు గారు, వీళ్ళిద్దరూ టైఅప్ అయిపోయి వాళ్ళ విధుల్ని పక్కన పెట్టి ఏదో బయట ఎవరో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని తలదన్నే విధంగా వీళ్ళే ఆకాశరామన్న ఉత్తరాలు కింది స్థాయి అధికారులకు రాయటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవాలనే ఈరోజు కోవూరు ఉండే పంచాయతీ వార్డు సభ్యులకు కానీ లేదు మండల స్థాయిలో ఉండే ఎంపీటీసీలకు కానీ ఏ ప్రజాప్రతినిధి కూడా ఈరోజు గ్రామ సభ కోవూరులో జరుగుతుంది అనేది తెలియదు. గతంలో మనం ఎప్పుడు గ్రామ సభలు జరిగినా మైకు ద్వారా పంచాయతీ మొత్తం తిప్పి ప్రజలకి తెలియజేసే సంస్కారం ఆనవాయితీ గతంలో ఉండింది. ఈరోజు అది లేదు. గ్రామ సభ జరిగేటప్పుడు ప్రజలకు తెలియకుండా గ్రామ సభ ఎట్ట జరగద్ది, అది ఎంతవరకు న్యాయము అని నేను కోరుతా ఉన్నా. ఇటువంటి ఇప్పుడు అనూప్ రెడ్డి చెప్పినట్టు ఎన్నో ఫేక్ ఉత్తరాలు జూపూడి ప్రభాకర్ గారి పేరుతో కలెక్టర్ గారికి లెటర్ పంపించినట్టు, కలెక్టర్ గారు డిపిఓకి పంపించినట్టు, అది నేరుగా ఎండిఓకి రావాలి. ఎండిఓ ఎవరినో విచారణ అధికారినిగా ఎంక్వైరీ ఆఫీసర్గా వేస్తారు. ఎండిఓకి ఏం తెలియదు. ఈయనకి లెటర్ వచ్చినట్టు ఈయనే ఎంక్వైరీ అధికారిగా ఈయనే పోయి అన్నీ చేస్తున్నట్టు చెప్పి తీరా చూస్తే అసలు జూపూడి ప్రభాకర్ అనే వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేరు. ఎవరు కూడా జూపూడి ప్రభాకర్ అంటే ఎక్స్-ఎమ్మెల్సీ అనుకుంటాం. ఆయన కూడా ఫోన్ చేసి అడిగాం, సార్ మీ పేరుతో ఏదన్నా మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి పొడుగుపాడు పంచాయతీకి ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి మీరు ఏమైనా లెటర్ పంపించారంటే, అయ్యో అసలు నాకు తెలియనే తెలియదు, వాళ్ళు ఎవరైనా బోగస్ అయ్యి ఉంటే నేను ఇప్పుడే డిపిఓతో మాట్లాడి దాన్ని విచారణ చేసి దాన్ని నిజానిజాలు తేల్చమని చెప్తానని చెప్పి నిన్న డిపిఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇంత ఒక అధికారులుగా ఉండి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఎంతవరకు వాళ్ళ ఉద్యోగానికి న్యాయం చేస్తారు?
ఎంతవరకు అవినీతి లేకుండా వాళ్ళు పరిపాలన చేస్తారో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలా. ఇంకోటి ఏంటంటే కోవూరు మున్సిపాలిటీ చేయమని కూడా ప్రపోజల్ పంపించింది గతంలో. అంటే మేజర్ పంచాయతీ, ఈ మేజర్ పంచాయతీకి గ్రేడ్ 1 సెక్రటరీ ఉండాలి. ఈ శ్రీనివాసులు ఆఫీసులో మేనేజ్ చేసుకొని నేను గ్రేడ్ 2 అయినా కూడా నేను కోవూరు తెచ్చుకున్నానని చెప్పి మాట్లాడతాం. దీని మీద పూర్తి విచారణ చేసి ఈయన గ్రేడ్ 1 అధికారిని వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వాళ్ళని సస్పెండ్ చేసి ఈఓఎన్పిఆర్టీని, కోవూరు సెక్రటరీ శ్రీనివాసుల్ని సస్పెండ్ చేసి నిజానిజాలు ప్రజలకు తెలిసే విధంగా, వాళ్ళు చేస్తున్న పొరపాట్లని మనం బయట పెట్టే విధంగా పూర్తి స్థాయిలో మంచి అధికారి చేత విచారణ చేయించాలని చెప్పి కలెక్టర్ గారిని, అదేవిధంగా డిపిఓ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత ఒక అధికారులుగా ఉండి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఎంతవరకు వాళ్ళ ఉద్యోగానికి న్యాయం చేస్తారు, ఎంతవరకు అవినీతి లేకుండా వాళ్ళు పరిపాలన చేస్తారో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలా. ఇంకోటి ఏంటంటే కోవూరు మున్సిపాలిటీ చేయమని కూడా ప్రపోజల్ పంపించింది గతంలో. అంటే మేజర్ పంచాయతీ, ఈ మేజర్ పంచాయతీకి గ్రేడ్ 1 సెక్రటరీ ఉండాలి. ఈ శ్రీనివాసులు ఆఫీసులో మేనేజ్ చేసుకొని నేను గ్రేడ్ 2 అయినా కూడా నేను కోవూరు తెచ్చుకున్నానని చెప్పి మాట్లాడతాం. దీని మీద పూర్తి విచారణ చేసి ఈయన గ్రేడ్ 1 అధికారిని వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వాళ్ళని సస్పెండ్ చేసి ఈఓఎన్పిఆర్టీని, కోవూరు సెక్రటరీ శ్రీనివాసుల్ని సస్పెండ్ చేసి నిజానిజాలు ప్రజలకు తెలిసే విధంగా, వాళ్ళు చేస్తున్న పొరపాట్లని మనం బయట పెట్టే విధంగా పూర్తి స్థాయిలో మంచి అధికారి చేత విచారణ చేయించాలని చెప్పి కలెక్టర్ గారిని, అదేవిధంగా డిపిఓ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే లెటర్ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ కూడా పంపిస్తాం. ఆమె కూడా నేను మంచి పరిపాలన అందిస్తాననే ఉద్దేశం వచ్చానని చెప్తుంది కాబట్టి దీని మీద న్యాయం చేసి కోవూరు మండల ప్రజలకి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఎంక్వైరీ జరిగే విధంగా ఆమె కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.